హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మనమైతే ఆవకాయ అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాం. ఆవకాయకు కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. కావాల్సిన పదార్థాలు వచ్చేసి వెల్లుల్లి, ఇది ఆవాలు మెంతులు ఏంచి పొడి చేసుకున్నాను. తర్వాత సాల్ట్ తగినంత. ఇదిగోండి, కారం అయితే చాలా ఎక్కువ స్పైస్ ఉంటుంది, అందుకే కొంచెం నార్మల్ కారము కొంచెం ఎక్కువ ఉండే కారం రెండు కలిపి తీసుకున్నాను నేను. కొద్దిగా మెంతులు, పచ్చి మెంతులు అండి ఇవి. ఇదిగోండి, ఇటు వచ్చేసి ఆవక ముక్కలు, మామిడి ముక్కలు, మామిడి ముక్కలు పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి, చిన్న చిన్న రెండు ఉన్నాయి. ఇదిగో వచ్చేసి ఆయిల్ ఒక లీటర్ అండి. తర్వాత ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఈ గిన్నెతో తీసుకుంటున్నాను మామిడి ముక్కలు అయితే. నేను ఇందాకే కట్ చేశానండి, మార్నింగ్ లేచి కట్ చేశాను. మీలో ఈ ఇయర్ ఎంతమంది మా మామిడికాయ పచ్చడి పెట్టుకున్నారు? పెట్టుకున్నారా అందరూ? పెట్టుకున్నారా లేదా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. ఇదిగోండి, రెండు గిన్నెలు ఇక్కడికి. ఇదిగోండి, రెండు గిన్నె కొంచెం తక్కువ ఉన్నాయి, మూడు గిన్నెలకి ఈ పోసేసాను. ఇది ఎందుకు అనుకుంటున్నారా? మన స్టీల్ బౌల్స్లో వేస్తే ఏమంటే ఉప్పు తినేస్తుందండి బౌల్స్ని. కాబట్టి నేను ఈ గిన్నెలో అయితే స్టోర్ చేసుకుంటాను. ఇది కలిపిన తర్వాత ఎండలో పెట్టాలి కదా ఒక త్రీ డేస్, అప్పుడు ఈ గిన్నెలో అయితే పెట్టుకోవడానికి ఆల్రెడీ నేను ఇదే పెట్టేసుకున్నాను అదనమాట. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఫస్ట్ అయితే సాల్ట్ అండి. ఇదో మళ్ళీ ఒకవేళ పడుతుంది అనుకుంటా, చూద్దాం. ఫస్ట్ వేస్తున్నాను. అదిగోండి సాల్టు. ఇదిగోండి, కారం పొడి కూడా అంతా వేయట్లేదు, చూసి మళ్ళీ వేద్దాము, ఎక్కువ స్పైస్ ఉంటుంది, చూసి మళ్ళీ వేద్దామనేసి కొంచెం తక్కువే వేస్తున్నాను. ఇదిగోండి మెంతులు, ఇదిగోండి ఆవాలు మెంతులు పౌడర్ అండి ఇది. చూడండి, ఇది ఇది సాల్ట్ ఇలాగేస్తారు కదా మెగాస్టార్ ఆ స్టైల్, తప్పుగా అనుకోవద్దండి, ఊరికే జస్ట్ ఫన్ కోసం అలా అన్నాను. ఆవు పిండి అయితే వేసేస్తున్నాను. ఆవు పిండి మొత్తం వేసేసానండి. ఇదిగోండి వెల్లుల్లి రెమ్మలు, ఇవి కూడా ఇదిగోండి.
వచ్చేసి ఆయిల్ అయితే వేసుకుందాం. ఉప్పు అయితే పడుతుందండి నాకు తెలుసు, కాకపోతే జస్ట్ ఊరికే అట్లా వేసాను. ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తున్నాను. అంతా వేయట్లేదు, ఒక లీటర్ ఆయిల్ మొత్తం వేయట్లేదు, కొంచెం వేస్తున్నాను. మళ్ళీ కొంచెం కావాలంటే వేద్దాము. ఈ చేతికి బ్యాంగిల్స్ లేవని మాత్రం ఎవరు ఏమనుకోకండి, ఇది కొంచెం ఆరాలి కదా, సో అందుకని ఈ చేతికి బ్యాంగిల్స్ వేసుకోలేదు. బ్యాంగిల్స్ ఏంటమ్మా పెళ్ళైన వాళ్ళు బ్యాంగిల్ లేకుండా అలా ఉండకూడదు అని మాత్రం అనద్దండి, అదన్నమాట విషయం. ఇదిగోండి చూడండి, ఆవకాయ ఆంజనేయ కథ మొదలెట్టాడు చూడరయ్యా, అట్లా ఆవకాయ అన్నమాట ఇది. చూస్తున్నారా, కలుపుతా ఉంటేనే నోట్లో అయితే లాలాజలం స్టార్ట్ అయింది. కలుపుతా ఉంటేనే లాలాజలం మొదలైందనమాట. సండే కదా ఈరోజు, ఆల్మోస్ట్ అందరు లేడీస్ నాలానే ఉంటారనుకుంటా. స్మెల్ అట్లే చెప్పలేను, నేను చెప్తే బాగోదు, అది ఎవరిది వాళ్ళు ఆస్వాదించాలి అంతే అన్నమాట. చూస్తున్నారా, ఇదిగోండి ఇది బాగా మిక్స్ చేయాలి. కొంచెం అరోమా అయితే బాగా ఫ్లేవర్ అలా స్మెల్ అయితే బీభత్సంగా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది. నాకు ఇప్పుడు దొరికాయండి పచ్చి మామిడికాయలు, సో అందువల్ల నేను ఇప్పుడు పెట్టాను. ఆల్మోస్ట్ ఈ పా లాస్ట్ ఇయర్ అయితే ఆల్మోస్ట్ ఈ పాటికి మా ఇంట్లో ఆవకాయ రెడీగా ఉండే. ఈసారి ఏమిరా అంటే నాకు ఇప్పుడు దొరికినాయండి కాయలు. దొరికినాయంటే ఎక్కడో పడిపోలేదు, నాకు ఇప్పుడు వచ్చాయన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి. సో నిన్న సాటర్డే కదా, నిన్నైతే ఆవకాయ మా మ్యాంగోస్ అయితే మన ఇంటికి వచ్చేసాయి. ఇంక ఈరోజు నేను కట్ చేసి ఓపిక్గా దీని పని అయితే పడుతున్నానండి. ఈ ఇయర్ మొత్తానికి ఇదే అండి, ఇంకా ఈ ఇయర్ మొత్తానికి ఇదే. ఇంకా మనము ఒక ఫోటో తీద్దాం, ఇది ఆ పక్కన ఇదిగోండి కలుపుతానే ఉన్నాను ఇందాక నుంచి. మా అది గాలికైతే మిరపొడి గాలికి అలా ఎగురుతూ ఉందనేసి తీసి లోపల పెట్టేశానండి. విండోలో నుంచి గాలి వస్తుంది. ఆల్రెడీ నేను ఫ్యాన్ అయితే వేయలేదు కానీ విండోలో నుంచి గాలి వస్తుంది. ఆ గాలి వల్ల ఏమవుతుందంటే <laughs> కారం పొడి ఎగిరి నాకు కళ్ళల్లోకి వచ్చేస్తుంది, అందుకే అక్కడి నుంచి తీసేసాను. ఇదిగోండి ఇంకా ఆయిల్ అయితే ఉంది కదా, కనిపిస్తుంది ఆయిల్ అయితే ఉంది. ఒకవేళ చాలకపోతే మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు కదా.
బాగా దీన్ని కలిపి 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 అంటారు కదా, అట్లా కలిపి కలిపి ఇప్పుడైతే ఇలా ఉంది. లో పెట్టిన తర్వాత ఈ మ్యాంగో అంతా కొంచెం మెత్తబడుతుంది కదా, అయ్యో ఇదంతా కొంచెం కండంతా మెత్తబడినప్పుడు గుజ్జులాగా వస్తుంది. అప్పుడైతే ఇంకా బాగుంటుంది. జస్ట్ ఇప్పుడే కదా కలిపినాము, ఇప్పుడే నాకైతే నిజంగా అట్లా ఊరుతున్నాయి నోట్లో నీళ్ళు. కనిపిస్తుందా మీకైతే? మీకైతే ఎలా ఉందో ఏమో. ఇదిగోండి ఆవకాయ ఆంజనేయ, భలే ఉంది నిజంగా. వాసన అయితే భలే ఉంది. తింటే ఎట్లుంటుందో కానీ వాసన అయితే బాగానే ఉంది. నాకు ఫస్ట్ అయితే ఏం చేత కాదండి, నేను ముందే చెప్పేస్తున్నాను. నాకు పెళ్ళైనప్పుడు అయితే నాకు ఊరగాయలు పెట్టడము ఏమీ అట్లా చేత కాదు. కొంచెం కొంచెం రాంగా రాంగా పిల్లలు పెద్దోళ్ళు అయ్యే కొద్దికి మనం కూడా కొంచెం అప్డేట్ అవ్వాలి కదా, ఆ టైప్లో నాకు కూడా కొంచెం నేర్చుకుంటున్నాను అనమాట. ఇది సెకండ్ టైం, థర్డ్ టైం అండి. థర్డ్ టైం అంటే టూ ఇయర్స్ కంటిన్యూగా పెట్టా. ఇది థర్డ్ ఇయర్ మళ్ళీ పెట్టడము. టమోటా ఊరగాయ కూడా పెట్టాను కానీ నేను వీడియో అయితే తీయలేదు, మర్చిపోయినాను. మనము యూట్యూబ్ ప్రపంచంలోకి వచ్చినాం కదా, ప్రతిదీ వీడియో తీసి పెట్టాలి అని ఇంకా నాకు కొంచెం తెలియట్లేదు. నేనైతే ఇందులో ఎండుమిర్చి వేయలేదండి. ఎండుమిర్చిని పచ్చిగా వేస్తే నాకు నచ్చలేదు. సో అందుకనేసి నేనేమనుకుంటున్నానంటే కొద్దిగా ఆయిల్ వేసి ఆ ఎండుమిర్చిని ఆ ఆయిల్లో కొంచెం వేగనిచ్చి తర్వాత కలుపుదాము అనేసి ఇప్పుడైతే ఎండుమిర్చి నేను వేయలేదు. ఇదండి వీడియో. ఒకవేళ ఇది ఊరినిచ్చి మళ్ళీ షార్ట్ వీడియో పెడతాను, లాంగ్ వీడియో అయితే ఇంకా ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఊరగాయ అయితే ఇలా ఉంది. ఇది బాగా ఊరిన తర్వాత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కూడా స్మెల్ అయితే బాగుంది. ఇదన్నమాట నా ఊరగాయ ఎలా ఉంది. ఆవకాయ, ఊరగాయ కాదు ఆవకాయ. ఆవకాయ అయితే ఎలా ఉంది అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఈ ప్లాస్టిక్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసి ఎండలో అయితే పెట్టేస్తానండి. దీనిలోనే కూడా కలుపుకొని ఉండొచ్చు, కాకపోతే ఇట్లా ముక్కకు ముక్కకు కలపాలంటే ఇందులో స్పేస్ తక్కువ ఉంటుంది కదా, ఇదైతే బాగుంటుంది కదా వెడంగా ఉందనేసి నేను దీన్ని తీసుకున్నాను. ఇదన్నమాట. మీకు కనుక నచ్చినట్టయితే మీకు కనుక ఆవకాయ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఇందులో ఏమన్నా నేను మిస్ చేసుంటే మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, పర్లేదు, నేను తీసుకుంటానండి. మీరు మంచి చెప్పినా చెడు చెప్పినా నేను తీసుకుంటాను. ఎందుకంటే నాకు ఇది చేయడం కొత్తే కాబట్టి ఎవరైనా తెలిసిన వాళ్ళు అలా కాదమ్మా ఇలా చేయాలి అని చెప్తే దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను. యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ టైం చేసినప్పుడు మీరు చెప్పిన ప్రాసెస్లో చేయడానికైతే ట్రై చేస్తాను. అదన్నమాట విషయం. ఇంకా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.